హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనే బిజినెస్ అనేది చేస్తాను. ఓలా, యూబర్, ర్యాపిడోలో క్యాబ్ బిజినెస్ చేస్తాను. Vehicle Tata Zest two thousand sixteen model diesel vehicle. మనం వచ్చేసి వీడియోలో వచ్చేసి మనకు బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, మనకి పర్ డే ఎంత వస్తుందా రోజుకి, దాంట్లో ఎంత డీజిల్ పోయి ఎంత మనకనే మిగులుతుందా అనేది మీకు ఈరోజు లైవ్లో అనేది డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే నైన్టీన్త్ మే మండే, టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ త్రీ అవుతుంది, ఎయిట్ అనుకోండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే ఎవరన్నా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకైతే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండానే చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. పర్ కిలోమీటర్ ఎంత పడుతుండే, రైడ్స్ ఎట్లా పడుతున్నాయా, బాగానే రైడ్స్ బాగున్నాయా బాగాలేదా, అలానే ప్లస్ మనకి పర్ మంత్ చేస్తే పర్ మంత్ మొత్తం కలిపి మనకి వెహికల్ మెయింటెనెన్స్ పోగా మనకి ఎంత మిగులుతుంది, డీజిల్ ఖర్చు, వెహికల్ మెయింటెనెన్స్ అన్నీ పోగా మనకి ఎంత మిగులుతుంది అనేది మీకు లైవ్లో అనేది డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరు ఇంకా నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఓకే, మరి అయితే వీడియో కూడా లైక్ చేసుకోండి ఒకటి. మనము డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. వీడియో కూడా స్కిప్ చేయకుండానే చూడండి. ఫస్ట్ అయితే మనం కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ అయితే జీరో చేశాను. ఇప్పుడు వచ్చేసి ఓలా అనేది ఆన్ చేద్దాం. ఓలాలో మనం వచ్చేసి వీక్లీ ప్లాన్ అనేది తీసుకున్నాము, five ninety nine rupees pay చేసి. ఇది వచ్చేసి next week twenty sixth Monday వరకు అయితే ఉంది మనకి. ఈరోజు నైన్టీన్ కదా, మండే వరకు అయితే ఉంది మనకి ప్లాను. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఓకే, ఓలా అయితే స్టార్ట్ చేశాను, సక్సెస్ఫుల్గా అయితే లాగిన్ అయింది ఓలా అయితే. నెక్స్ట్ ర్యాపిడోలో వచ్చేసి ప్లాన్ ఎక్స్పైర్ అయింది, ప్లాన్ తీసుకుందాం. ఉన్న దీంట్లోనే పడింది. బాలనగర్ అంట, బేగంపేట పద్దెనిమిది కిలోమీటర్లు, మూడు వందల పద్నాలుగు రూపాయలు. వెళ్ళిపోదాం. పికప్ దగ్గరే ఉంది, వన్ కిలోమీటర్ పికప్. మూడు వందల పద్నాలుగు రూపాయలు అంటే పది మనకి ఒక పద్దెనిమిది రూపాయల వరకు పడవచ్చు కిలోమీటర్కి. పదిహేడు రూపాయలు పద్దెనిమిది రూపాయలు పడుతుంది. చూద్దాం మరి మనం ఈ రైడ్కి అయితే. ఇప్పుడైతే డ్యూటీ అనే స్టా ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ రైడ్ అనేది కంప్లీట్ చేద్దాం వెళ్ళి. మళ్ళీ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. మనం ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ ఇచ్చింది, ఎంత టైం పట్టిందని మీకు చూపిస్తాను మళ్ళీ.
హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు వచ్చేసి మనకి ఒక సిక్స్ ఆరు ట్రిప్పులు అయితే అయిపోయినాయి. టైం వచ్చేసి ఒకటి నలభై అయితే అయ్యింది. కిలోమీటర్లు నూట పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము ప్రజెంట్కి. ఇప్పటికి బ్యాక్ టు బ్యాక్ ట్రిప్పులు పడుతుంది, అందుకే మధ్యలో అనేది అప్డేట్ చేయలేదు. అందుకే ఆరు ట్రిప్పులు కలిపి ఇప్పుడైతే అప్డేట్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే కొంపల్లికి వచ్చిన అమౌంట్ అయితే కొంచెం బాగానే ఇస్తుండు ఈరోజు. ఇప్పుడు వరకు అయితే బాగా ఇచ్చిండు, నా చూడాలి తర్వాత ఒకసారి అనేది చూసుకుందాం ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత మైలేజ్ వచ్చింది, వెహికల్ అనేది డి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎన్ని రైడ్స్ అయినాయి, ఎంత అమౌంట్ అయింది అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగోండి, వన్ ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము ఇప్పటికి. నూట పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఇప్పటికి ట్రావెల్ చేసాము. టైం చూసుకున్నట్లయితే ఒకటి నలభై అవుతుంది. ట్రిప్పులు చూసుకున్నట్లయితే ఆరు ట్రిప్పులు అయితే కంప్లీట్ అయినాయి. ఎర్నింగ్ చూసుకుందాం, రెండు వేల ఒక్క వంద అయితే అయ్యింది ఇప్పటికి మార్నింగ్ నుంచి. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి బేగంపేట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ పర్ కి సారీ జిఎస్టీ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఎయిటీన్ కిలోమీ seventeen point nine kilometers travel చేసాము. మూడు వందల పదమూడు రూపాయలు అయితే ఇచ్చిండు, three thirteen rupees. Thirty six minutes అయితే టైం పట్టింది. ట్రాఫిక్ ఏం లేదు మార్నింగ్, ఇప్పుడు దండి ఉంది, చాలా ఉంది ట్రాఫిక్. దాని తర్వాత రైడ్ వచ్చేసి బేగంపేట నుంచి హైటెక్ సిటీ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఎయిటీ త్రీ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనం వచ్చేసి three point seven kilometers travel చేసాము. Twenty thirty six minutes time పట్టింది. Sorry thirteen point seven kilometers travel చేసాము. థర్టీ సిక్స్ మినిట్స్ అయితే టైం పట్టింది. త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది ఈ రైడ్ మీద మనకి. దాని తర్వాత అయితే ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది మనకి. Twenty two rupees cancellation charges వచ్చినాయి. దాని తర్వాత రైడ్ వచ్చేసి మాదాపూర్ నుంచి హైటెక్ సిటీ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫోర్ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి జిఎస్టీ వచ్చేసి టెన్ రూపీస్ కట్ చేసుకండి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఎయిట్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ సిక్స్టీన్ రూపీస్ అయితే వచ్చింది. Six point six kilometers travel చేసాము. ట్వంటీ వన్ మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి కూకట్పల్లి, హైటెక్ సిటీ నుంచి కూకట్పల్లి ఖాళీగా వచ్చినాం. కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రైడ్ అయితే పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి one sixty sorry four sixty eight rupees. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ట్వంటీ ఫోర్ రూపీస్ అనే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఫోర్ నైంటీ త్రీ రూపీస్ ఇచ్చిండు. Nineteen point one kilometers travel చేసాము. ఫిఫ్టీ త్రీ మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. Four ninety three rupees earning అయింది.
దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది శివాజీ నగర్ అపోలో హాస్పిటల్ నుంచి గుండ్లపోచంపల్లి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్. దానిలో నుంచి జిఎస్టీ వచ్చేసి ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఫోర్ నైంటీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. ట్వంటీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ టైం పట్టింది, దాదాపు వన్ అవర్ పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి గుండ్లపోచంపల్లి నుంచి వెంకటరమణ కాలనీ అల్వాల్లో డ్రాప్ చేశాను ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సిక్స్టీ సిక్స్ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ నైంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. టెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. ట్వంటీ సిక్స్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి రైడ్లో. టూ నైంటీ ఎయిట్ రూపీస్ వచ్చింది. టోటల్ వచ్చేసి ఇదిగోండి ఈరోజు రెండు వేల ఒక వంద అరవై ఎనిమిది రూపాయలు అయింది. దాంట్లో నుంచి సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మైనస్ చేసి మనకు పదహైదు వందలు అని చూపిస్తున్నాను. మనకైంది మాత్రం రెండు వేల ఒక వంద అరవై ఆరు రూపాయలు అయింది. ఇదే ఇదైతే ఇప్పటికైతే చూద్దాం మరి. ఇప్పుడైతే లంచ్ చేసి మళ్ళీ ఫోర్ కనే లాగిన్ అవుతాను. ఎండ బా ఎండ లేదు కానీ బాగా ఉడకపోస్తుంది. ఏసీ వేసినా కానీ సరిపోవట్లేదు. నాకేనో అందరికో తెలియదు కానీ ఎండ అయితే తక్కువే ఉంది కానీ ఉడకైతే బాగా వస్తుంది, గాలాడట్లే, చెమటలు అయితే బాగా వస్తున్నాయి. అది మరి అయితే ఓకే. అయితే ఇప్పుడైతే ఉన్న లంచ్ చేసేసి మళ్ళీ ఫోర్ కనే లాగిన్ చేస్తాను. ఫోర్కి లాగిన్ చేసి చూద్దాం మరి ఎంత ఎర్నింగ్ అవుతుందో అనేది. ఇంకా మనకి ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు ఉంది కెపాసిటీ వెహికల్ తిరిగేకి. అంటే థౌజండ్ రూపీస్ది పోపించిన డీజిల్, టెన్ లీటర్స్ అయితే డీజిల్ పోసిన. దాంట్లో వచ్చేసి ఇంకా ఫిఫ్టీ అంటే రెండున్నర లీటర్లు మూడు లీటర్ల వరకు డీజిల్ అయితే ఉంది. చూద్దాం మరి. ఓకే, అయితే మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే రెండు వేల ఒక వంద అయింది. చూద్దాం మరి మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు అప్డేట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఒకటి నలభై అయింది. ఓకే మరి అయితే.